సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ ఇష్టా జూనియర్ కాలేజీలో నాసిరకం భోజనం అంటూ వార్తలు రావడంతో ఇంటర్ బోర్డు అధికారి గోవిందరాం ఆకస్మికంగా తనిఖీ చేశారు. రెండు రోజుల క్రితం ఇదే జూనియర్ కాలేజీలో నాసిరకం భోజనం తిని విద్యార్థులు ఇబ్బంది పడినట్లు ప్రచారం జరిగింది. కాలేజీ క్యాంటీన్ను గోవిందరాం పరిశీలించి విద్యార్థుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఇష్టా కాలేజీకి గుర్తింపు లేదనే ప్రచారం అసత్యమని ఆయన స్పష్టం చేశారు. గుర్తింపు ఉంది కాబట్టే విద్యార్థులు పరీక్ష రాసేందుకు ఇంటర్ బోర్డు ఆల్ టికెట్లు అందజేసిందన్నారు. విద్యార్థులు ఆందోళన చెందకుండా ధైర్యంగా పరీక్షలకు ప్రిపేర్ కావాలని గోవిందరాం సూచించారు.
కోడ్ ఉంది అని కూడా పిల్లలకు చెప్పడం జరిగింది. పేరెంట్స్ కూడా ఈ యొక్క కాలేజ్ విషయంలో డౌట్ పడవలసిన అవసరం లేదు. ఫుడ్ చాలా బాగుంది అండ్ పిల్లలు చెప్తున్నారు చాలా బాగుందని. తర్వాత అక్కడ మేము క్యాంటీన్ కూడా చూడడం జరిగింది. అక్కడ కూడా యుటెన్సిల్స్ కూడా చూసినాము. అక్కడ కూడా క్లీన్గా ఉన్నాయి. అక్కడ క్లీన్గా డైనింగ్ హాల్ కూడా ఉంది. ఎలాంటి డర్టీ లేకుండా ఉంది. కాబట్టి ఫుడ్ కూడా బాగుంది. ఫుడ్లో ఏదైనా మరి పురుగులు వచ్చాయని పిల్లల్ని అడిగినప్పుడు ఏం రాలేదని చెప్తున్నారు. కాబట్టి అది పేపర్లో వచ్చినటువంటి వార్త అది కరెక్ట్ వార్త కాదు, అది మరి ఫేక్ న్యూస్ అది. కాబట్టి ఆ పిల్లల యొక్క పేరెంట్స్ మీరు గమనించి ధైర్యంగా ఉండి పిల్లలకి ఎగ్జామ్స్ రాయించాలి. అండ్ టైం కూడా తక్కువ ఉంది కాబట్టి ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయమని కూడా నేను పిల్లలకు చెప్పడం జరిగింది. పిల్లలు కూడా హ్యాపీగా రెస్పాండ్ అయ్యారు. కాలేజీ యాజమాన్యంతో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా మరి ఇలాంటి మరి ఫుడ్ అంటే ఇన్ఫెక్షన్ ఉండేటువంటి ఫుడ్ మేము పెట్టలేదు సార్, ఇది రాసినటువంటిది కరెక్ట్ న్యూస్ కాదు.